చాలా ఊరుకోవయ్యా, నువ్వేం నాకు తేరగా తిండి పెట్టడం లేదు. ఇన్నాళ్ళు మీకోసం పగలు రాత్రి తేడా లేకుండా నేను పశువులా కష్టపడ్డాను.
పశువులా కష్టపడ్డాను. ఏంటి, నువ్వేమైనా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లా తీర్చిదిద్దానని ఫీల్ అవుతున్నావా?
అది అట్లాంటి పనికొచ్చే పని చేసున్నా చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుండేవారు. నీలాంటి పనికి మాలిన వాడి కోసం నా రెక్కలు ముక్కలు చేసుకుని.
అసలు గోరింటాక్కి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? నేను చెప్తా వినండి. ఒకరోజు గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లెలతో ఆడుకుంటుంటే రజస్వల అయ్యి ఆ రక్తపు చుక్క నేలను తాకి మొక్కే పుడుతుంది. అదే సమయంలో పార్వతీదేవి తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తూ ఉంటారు. చూస్తుండగానే ఆ మొక్క పెద్దది అయిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకులు కోయగా చేతులు ఎర్రగా అయిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపే పార్వతీదేవి నాకు ఏం నొప్పి కూడా పుట్టలేదు, పైగా ఇది చాలా అందంగా అలంకరంగా ఉంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ అలంకరణకు చిహ్నంగా ఈ ఆకు మానవలోకంలో ప్రసిద్ధం అవుతుంది, స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, దాని వర్ణం వలన అలంకారానికి వస్తువుగా వాడబడుతుంది అంటాడు. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకుతాడు. అప్పుడు గౌరీతో సహా అందరూ ఈ చెట్టు పసరుతో చేతులు కాళ్ళు అలంకరించుకుంటారు. ఆషాఢ మాసంలో గౌరీదేవి తన తల్లిగారి ఇంటికి వచ్చినప్పుడు తప్పక పెట్టుకోవాలి అని ఆ చెట్టు కోరింది అంట. అందుకే ఆ విధంగా గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకు అయింది. ఆషాఢంలో మనం పెట్టుకోవడానికి కూడా కారణం ఇదే. అసలు గోరింటాక్కి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? నేను చెప్తా వినండి. ఒకరోజు గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లెలతో ఆడుకుంటుంటే రజస్వల అయ్యి ఆ రక్తపు చుక్క నేలను తాకి మొక్కే పుడుతుంది. అదే సమయంలో పార్వతీదేవి తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తూ ఉంటారు. చూస్తుండగానే ఆ మొక్క పెద్దది అయిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు ఆకులు కోయగా చేతులు ఎర్రగా అయిపోతాయి. అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపే పార్వతీదేవి నాకు ఏం నొప్పి కూడా పుట్టలేదు, పైగా ఇది చాలా అందంగా అలంకరంగా ఉంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ అలంకరణకు చిహ్నంగా ఈ ఆకు మానవలోకంలో ప్రసిద్ధం అవుతుంది, స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, దాని వర్ణం వలన అలంకారానికి వస్తువుగా వాడబడుతుంది అంటాడు. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకుతాడు. అప్పుడు గౌరీతో సహా అందరూ ఈ చెట్టు పసరుతో చేతులు కాళ్ళు అలంకరించుకుంటారు. ఆషాఢ మాసంలో గౌరీదేవి తన తల్లిగారి ఇంటికి వచ్చినప్పుడు తప్పక పెట్టుకోవాలి అని ఆ చెట్టు కోరింది అంట. అందుకే ఆ విధంగా గౌరీ ఇంటి ఆకు కాస్త గోరింటాకు అయింది. ఆషాఢంలో మనం పెట్టుకోవడానికి కూడా కారణం ఇదే.
చాలా ఊరుకోవయ్యా, నువ్వేం నాకు తేరగా తిండి పెట్టడం లేదు. ఇన్నాళ్ళు మీకోసం పగలు రాత్రి తేడా లేకుండా నేను పశువులా కష్టపడ్డాను.
పశువులా కష్టపడ్డాను. ఏంటి, నువ్వేమైనా ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లా తీర్చిదిద్దానని ఫీల్ అవుతున్నావా?
అది అట్లాంటి పనికొచ్చే పని చేసున్నా చంద్రబాబు నాయుడు గారు పిలిచి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుండేవారు. నీలాంటి పనికి మాలిన వాడి కోసం.